అరుణాచలమనుచు స్మరించు వారల అహము నిర్మూలింపు మరుణాచల. అళగు సుందరముల వరి చేరి నేను నీ ఉందమ భిన్నమై అరుణాచల. లోదూరిలాగిని లోగుహను చేరగ అనుసరించితేముకో అరుణాచల. ఎవరికి నన్ను ఏలితి విడచిన అఖిలము నిందించు అరుణాచల. ఈ నింద తప్పు నిన్నేటికి దలపించితి కవిడు వారెవరు అరుణాచల. కనిన జనని కన్న ఘన దయదాయక ఇదయానుగ్రహమరుణాచల. నిన్నే మార్చి ఎరుగని కయుల్లము పైని ఉరుదిగా నుండు మా అరుణాచల. ఊరూరు తిరుగక ఉల్లము నినుగన అణగని ద్యుతి చూపు అరుణాచల.
గిరిన వెలిగె చూడు కార్తీక దీపం, అది మనసు నిండ వెలుగు నింపు ఆనంద దీపం. నిశ్చయంగా శుభములనే ఒసగును దీపం, నిశ్చయంగా శుభములనే ఒసగును దీపం. కడుదయతోటి ముక్తి నొసగు భరణీ దీపం, భరణీ దీపం.
అరుణాచల. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఓంకార వాక్యార్థ.
కళ్యాణం చూతమురారండి, శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతమురారండి.
శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి
లక్ష్మీవాణి
ప్రమద గణములు నందికేశులు
నందికేశులు
శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి ప్రమద గణములు నందికేశులు శ్రీశైలేశుని కళ్యాణానికి శ్రీశైలేశుని కళ్యాణానికి మునులు సురలు కిన్నెరల తిథులు కళ్యాణం చూతమురారండి. శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. శివుడే పతి అని వేడిన తల్లి శ్రీ భ్రమరాంబ మమతల మల్లి శివుడే పతి అని వేడిన తల్లి శ్రీ భ్రమరాంబ మమతల మల్లి ఆదిదేవుని పతిగా పొందిన ఆదిదేవుని పతిగా పొందిన ఐగిరి నందిని అఖిలాండేశ్వరి కళ్యాణం చూతమురారండి.
వేడిన తల్లి మమతల మల్లి
శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. నీలకంఠుని కరముల తాకి శ్రీ భ్రమరాంబ గళమున మెరిసి నీలకంఠుని కరముల తాకి శ్రీ భ్రమరాంబ గళమున మెరిసి అస్థితముందిన బంగారు తాళి అస్థితముందిన బంగారు తాళి శ్రీగిరి పైన మెరిసిన జాబిలి కళ్యాణం చూతమురారండి.
కరముల తాకి గళమున మెరిసి
శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. పార్వతి శివుల కళ్యాణవైనం
కళ్యాణవైనం
అఖిల జగాలకు సిరులా తరళం
సిరులా తరళం
పార్వతి శివుల కళ్యాణవైనం అఖిల జగాలకు సిరులా తరళం ఆది దంపతుల కళ్యాణం. ఆది దంపతుల కళ్యాణం, ఈశ్వర భక్తుల కానందం. కళ్యాణం చూతమురారండి, శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి, శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతమురారండి.
అందరూ ఒక్కొక్కరిగా వచ్చి పువ్వులు వేయండి. అందరూ ఒక్కొక్కరిగా వచ్చి పువ్వులు వేయాలి.
అందరూ ఒక్కొక్కరిగా వచ్చి పువ్వులు వేయండి. అందరూ ఒక్కొక్కరు పువ్వులు వేయండి.
అందరూ
అందరూ ఇక్కడికి రండి, కళ్యాణాక్షతలు వేయించుకోండి. ఇందాక ఎవరైనా చదివి
వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో. ఈ రోజున మన మొయ్యేరు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి వారికి ప్రతి సంవత్సరం కూడా భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి ఎంతో వైభవపేతంగా స్వామివారికి పూజా కార్యక్రమాలు అందరి సహకారంతో నిర్వహణ చేస్తూ వస్తున్నాం. కానీ ఈ సంవత్సరం ప్రత్యేకంగా గత సంవత్సరం కూడా సంకల్పం చేశాం స్వామివారి యొక్క కళ్యాణం. కానీ ఈ సంవత్సరం అంతకన్నా వైభవపేతంగా చూసిన కనులు పండుగ, చూడని కనులు దండగా అన్న రీతిలో ఎంతో వైభవపేతంగా మా యొక్క మేకా శ్రీనివాస్ గారు, శ్రీమతి రాజేశ్వరి గారి దంపతులు వారి యొక్క కుటుంబ సభ్యుల చేతుల మీదుగా కళ్యాణోత్సవ కార్యక్రమం అత్యంత వైభవపేతంగా జరిగింది. ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి అందరి యొక్క పురజనుల యొక్క, ముఖ్యంగా గ్రామ పురజనుల యొక్క సహాయ సహకారాలతోటి ప్రతి సంవత్సరం స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకం, పంచామృత ఫలరసములచే అభిషేక కార్యక్రమం, తదనంతరం స్వామివారికి లక్ష బిల్వ దళార్చన పూజా కార్యక్రమం, తదనంతరం స్వామివారికి జ్యోతిర్లింగార్చన, రుద్రహోమము, ఆడవారిచే కుంకుమ పూజా కార్యక్రమం, శాంతి కళ్యాణం ఇవన్నీ కూడా అందరి యొక్క సహకారంతో భగవత్ సంకల్పం వల్ల ఎంతో వైభవపేతంగా నిర్వహణ చేస్తున్నారు. ముఖ్యంగా ముఖ్య కారకులైనటువంటి గ్రామ పురోహితులు సరే సరస్వతుల నరేన్ గారు గ్రామ పురోహితులు, వారి యొక్క ఆధ్వర్యంలో భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో ఎంతో వైభవపేతంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల సర్వే జనాలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి పరమేశ్వరుని మరొక్కసారి వేడుకుంటూ ఓం నమః శివాయ.
అందరికీ మొయ్యేరు గ్రామ ప్రజలందరికీ నా ధన్యవాదాలు. ఇంత ఇంత కళావైభవం జరుగుతుందని చెప్పేసి ఊహించుకోలేదు, ఇంత జనం వస్తారని చెప్పి అనుకోలేదు. అందరికీ నా నమస్కారములు. అలాగే మన నవీన్ గారు చిన్న వయసు అయినా కానీ అన్ని విషయాల్లో పెద్ద విషయాల్లో చేస్తాడు ఆయన. పాపం ఆయన ప్రతిదీ కూడా ఎక్కడా లేని విధంగా చేస్తారు. అలాగే మా శివాలయం కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పేసి మా కమిటీ వారు చాలా చాలా బాగా నిర్వహించారు. దానికి తగ్గట్టుగా ఈ ఇక్కడ ఇలా చేయడం అన్నది మాకు చాలా సంతోషకరం. మా గ్రామ ప్రజలందరికీ నా ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.